బైబిల్ ఆరాధించటం, సిలువను ఆరాధించటం, దేవాలయాన్ని ఆరాధించటం, ఇవన్నీ దేవునికి వ్యతిరేకం. విగ్రహారాధకులు ఎక్కడో లేరు, క్రైస్తవుల్లోనే ఉన్నారు. విగ్రహాలు ఎక్కడో లేవు, నీ హృదయంలోనే ఉన్నదే. ఏంట విగ్రహము? దేనిని నీవు ఎక్కువగా ప్రేమిస్తున్నావో అదే విగ్రహం. అందుకనే యేసు ప్రభు వారు పేతురుని అడిగారు కడవరి దినాల్లో, పేతురు, సీమోను పేతురు, వీరందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుతున్నావా అంటే, ప్రభువా నీకు తెలుసు కదా, నీకు తెలుసు. రెండవసారి అడిగాడు, వీరందరికంటే నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నీకు తెలుసు. మూడవసారి కూడా అదే ప్రశ్న, వీరందరికంటే ఎక్కువగా నీవు నన్ను ప్రేమిస్తున్నావా? వ్యసనపడ్డాడు. ముమ్మారు ప్రభు అడిగినందుకు ఆయన కొంచెం కలత చెందాడు. కానీ yesayya ఉద్దేశం ఏంటంటే, గొప్ప గురుతర బాధ్యతను పేతురుకు అప్పగిస్తున్నాడు. నా గొర్రెలను కాయి, నా గొర్రె పిల్లలను మేపు. విన్నారా? దేవుడు అనుగ్రహించే బాధ్యత. వీరందరికంటే ఏం అర్థం ఏంటి? వీటన్నిటికంటే, లోకము కంటే, వెండి బంగారముల కంటే, స్వార్థము కంటే, పాపము కంటే నీవు క్రీస్తుని ఎక్కువగా ప్రేమించాలి. ఇది కొంచెం కష్టసాధ్యమే. yesayya ను మాత్రమే ప్రేమించటం అందరికీ సాధ్యము కాదు. అందరూ వస్తారు చర్చికి, అందరూ యేసు ప్రభు నమ్ముతారు, కానీ యేసును తప్ప దేనిని ప్రేమించకుండా ఉండలేరు. రకరకాలుగా వారికి ఉన్నటువంటి అంబిషన్స్ ఉంటాయి, ఆశలు ఉంటాయి, దురాశలు ఉంటాయి. దేనిలో బాగా ప్రేమిస్తారు. కొంతమందికి బిర్యానీ అంటే బాగా ఇష్టం. ఎన్నిసార్లు పెట్టినా బిర్యానీ తినాలని ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది. కొంతమందికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. నాకేమి ఇష్టం చెప్పమంటారా? కూరలన్నింటిలో చెప్పమంటే చెప్తాను, నేను చెప్పను. తెలుసా? బెండకాయ పులుసు అంటే బాగా ఇష్టం నాకు. నా భార్య, మా పాస్టమ్ గారు వేడి వేడి నా కోసం స్పెషల్గా బెండకాయ పులుసు చేసి వేడి వేడిది పెడతారు. చాలా ఇష్టంగా తింటాను. చల్లారిపోతే తినమన్నా. ఒక్కొక్కడికి ఒక ఇష్టం. ఈ మామూలు ఆరాధన విషయంలో దేవుని విషయానికి వస్తే క్రీస్తును తప్ప, నీ కొరకు ప్రాణం ఇచ్చిన నీ ప్రాణ ప్రియుడు తప్ప ఎవరిని కూడా నువ్వు ప్రేమించకూడదు. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా.
దేవుని బిడ్డారా, ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్పాలని ఆశపడుతున్నాను నేను. విగ్రహారాధన మనం దీని గురించి చదివాం. ఎందుకు విగ్రహారాధన చేయకూడదు, ఎందుకు విగ్రహారాధన చేయొద్దని దేవుడు చెప్పాడు? ఈ విషయాన్ని బైబిల్ వెలుగులో మరి చారిత్రక ఆధారంతో మనం పరిశీలన చేయాలి. ఎందుకు ఆయన చెప్పాడు అంటే, మన దేవుని శక్తిని ఈ లోకములో ఏది కూడా అడ్డుకోలేదు. ఈ లోకములో ఉండే విగ్రహాలు, ఈ లోకంలో ఉండే బొమ్మలు ఏమీ కూడా యెహోవా దేవుని శక్తిని, ఆయన కుమారుడైన యేసు క్రీస్తు యొక్క శక్తిని అడ్డుకోలేవు. దేవుని శక్తికి మిన్నైన శక్తి, మించిన శక్తి బైబిల్ చరిత్రలో కానీ నేటి చరిత్రలో కానీ ఏది కూడా లేదు. దేవుని స్తోత్రం. మీరందరూ నమ్ముతున్నారా? yesayya శక్తి లోకములో గొప్పదే. యేసు శక్తిని అడ్డుకునేది ఏది కూడా లేదు. ఏ బొమ్మ, ఏ విగ్రహము, ఏ ప్రతిమ ఆయన శక్తిని ఆపలేదు. ఒక ఉదాహరణ మన బాగా తెలుసు కదా, ఏలియాని గురించి. యెహోవా దేవుని పేరట ఒక్కడే నిలవబడ్డాడు. దేశం పాడైపోయింది, ప్రజలు పాడైపోయారు. అది అహాబు పరిపాలన. పేరుకైతే అహాబు రాజు, కానీ దుష్ట పరిపాలన చేసేది యెజెబెలు. బయలు ప్రవక్తను పూజించేది, ఆషేరు దేవి ప్రవక్తను పూజించేది. యెహోవా దేవుడు అంటే తనకిష్టము కాదు, యెహోవా ప్రవక్తలంటే తనకిష్టము కాదు. ఎంతో మందిని చంపించింది. ఏలియాను కూడా చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఏలియా ఒకసారి చెప్పాడు, ఏ రాజు, ఈరోజు తేల్చుకుందాం, పలానా కొండకు రండి. యెహోవా దేవుడైతే యెహోవాను పూజిస్తాం, బయలు దేవుడైతే బయలు పూజిస్తాం, రండి అంటే 250 మంది బయలు ప్రవక్తలను తీసుకుని వచ్చాడు ఆయన. ఏలియా వారందరి కోసమే ఒక పశువుని ఇచ్చాడు. ఇదిగో మొదటి అవకాశాన్ని మీకు ఇస్తున్నాను, ఆ పశువును వధించి బలిపీఠం మీద మాంసమును పెట్టి మీరు ప్రార్థన చేయండి. ఏ దేవుడికి ప్రార్థన చేస్తారో, బయలుకే చేస్తారో, అషేరు దేవుడికే చేస్తారో చేయండి. మీ దేవుడు గనక వచ్చి ఆకాశం అగ్నిని కురిపించి బలి పశువును కాల్చివేస్తే నేను నా దేవుని వదిలేస్తాను, మీ మతంలో కలిసిపోతాను అన్నాడు. అట్లా కాకుండా నేను ప్రార్థన చేసినప్పుడు నా దేవుడు గనక ఆకాశం చగ్గిని కురిపిస్తే మీలో ఒక్కడిని కూడా నేను బ్రతకను. మీరు నా మతంలో కలిసిపోండి అనలేదు, ఒక్కడిని కూడా బ్రతకనివ్వనన్నాడు ఆయన. ఏం జరిగిందో మనకు తెలుసు కదా. వాడు ప్రార్థన చేస్తున్నారు, ఒక్క దేవుడు కూడా వింటలేదు. ఈయన హేళన చేస్తున్నాడు, వాళ్ళు రెచ్చగొడుతున్నాడు. ఇదిగో మీ దేవుడు వింటలేదేమో, మీ దేవుడు నిద్రపోతున్నాడేమో, మీ దేవుడు ప్రయాణం చేస్తున్నాడేమో, ఒకవేళ మీరు పిలవాలేమో, మీరు పిలిస్తే వస్తాడేమో, గట్టిగా అరవండి, గట్టిగా కేకలు పెట్టండి అంటే వీళ్ళు ఇంకా రెచ్చిపోయి ఇంకా కేకలు పెడుతున్నారు. భయ్యా రా, ఏమొస్తుంది బయలు? యెహోవా దేవుని శక్తిని అది అడ్డుకోవటానికి సాహసం చేయదు. ఇంకా ఏం చేశారు వాళ్ళు? కత్తులతోనూ గాజు పెంకెలతోనూ శరీరాన్ని చీల్చుకున్నారు. అలవాటు ప్రకారంగా వాళ్ళ వాడుక చొప్పున చీల్చుకుని రక్తాలు చిందిస్తున్నారు. అయినా బయలు పట్టించుకోలేదు. టైం అయిపోయింది, సంధ్యా టైం వచ్చింది, 3 గంటల టైం వచ్చింది, మీరు తప్పుకున్నాడు ఆయన. ఏలియా వచ్చాడు. పడిపోయినటువంటి ఇశ్రాయేలు యొక్క దేవుని బలిపీఠాన్ని 12 రాళ్లను, చెల్లాచెదరని రాళ్లను సమకూర్చాడు. బలిపీఠాన్ని కట్టాడు, కట్టెను చీల్చాడు, క్రమముగా పేర్చాడు, పశువును వధించాడు, దాని మాంసాన్ని తీసుకొచ్చి దాన్ని పెట్టాడు. ఆ బలిపీఠము చుట్టూ 3 కొంచెముల నీళ్లు పట్టే లోతు కందకం ఒకటి తవ్వించాడు. దాన్ని నిండుగా నీళ్లు పోయించాడు. బలి పశువును బాగా తడిపాడు. ఆ బలిపీఠం మీద ఉన్న మాంసాన్ని, కట్టెలను బాగా తడిపారు, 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 తడిపారు. నీరు ప్రవహిస్తుంది. చుట్టూ కందకం కింద నుండి చుట్టూ వాటరే. అప్పుడు ఆయన ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ప్రార్థన పూర్తవలేదు. ఈ ప్రజలందరూ కూడా నీ శక్తిని కనుగొనాలి, నీ మహిమను చూడాలి అని ప్రార్థన చేస్తుండగానే ఆకాశం నుండి దైవాగ్ని వచ్చి బలి పశువును, కట్టెలను, రాళ్లను, బొగ్గిని, నీళ్లను దహించి వేసినవి. స్తోత్రం చెప్పండి. నేను చెప్పమని చెప్తాను మీరు. మన దేవుడు బలి పశువును కాల్చివేశాడు. రాళ్ళు సహితం కూడా ఏమైపోయినవి? బూడిదగా మారిపోయినవి. నీళ్లు ఆరిపోజేశాడు. శక్తివంతుడు దేవుడు. బయలు విగ్రహం, అషేరా విగ్రహం, ఇశ్రాయేలు ప్రజలు విగ్రహారాధన అలవాటు చేసుకున్నారు. దేవుడు పౌరుషము కలిగినటువంటి వాడు. దేవుని దృష్టిలో విగ్రహారాధన పాపం. విగ్రహాలు దేవుళ్ళు కానీ దేవతలు కానీ ఎవరు లేరని యెహోవా దేవుడు నిరూపించిన సందర్భాలు పరిశుద్ధమైన గ్రంథములు మనకు కనబడుతున్నాయి. ఒక్కసారి వాటిని మనం పరిశీలన చేద్దాం. యెహోవా ఐగుప్తు మీదకి రప్పించినటువంటి తెగుళ్ళన్నీ ఆ దేశంలో దేవుళ్ళ మీదకి రప్పించినవి. గమనించారా?
ఐగుప్తు దేశంలో ఎంతమంది దేవుళ్ళైతే ఉన్నారో వాళ్ళందరి మీదకి ఆయన తెగులు రప్పించాడు. వాళ్ళు నదులను, జంతువులను, చెట్లను, చేమలను, పాములను మన భారతీయులు ఎలాగైతే కొలుస్తారో పూజిస్తారో ఆ రీతిగానే వాళ్ళు కూడా పూజించడం మొదలుపెట్టారు. ఐగుప్తు ప్రజలు ప్రకృతిని, విగ్రహారాధనను చేసేవాళ్ళు, విగ్రహాలని ఆరాధించే ప్రజలు. ఈజిప్ట్కి భారతదేశానికి ఏ తేడా లేదు. ఇప్పుడు చర్చలను కూడా వాళ్ళు పూజిస్తున్నారు. వాళ్ళే మమ్మీలు అంటారు కదా, వాళ్ళు పూజిస్తున్నారు. భయంకరమైన విగ్రహారాధన. ఆ దేశములోనే దేవుని ప్రజలు 430 సంవత్సరాలు బందీగా ఉండిపోయారు. దేవుడు వారిని మోషే ద్వారా విడిపించాడు. ఐగుప్తు చెర నుండి, ఆ విగ్రహ సంబంధమైన దేశం నుంచి విడిపించాడు. మోషేను దేవుడు బలపరిచాడు. ధైర్యము చేసి ఫరో దగ్గరకు పంపించాడు. భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, నీతో నేను మాట్లాడతాను, నీ చేతిలో ఉన్న ప్రతి దానిని నేను దీవిస్తాను, దాని ద్వారా అద్భుతాలు చేస్తాను. వెళ్ళు, నువ్వేం పట్టుకెళ్ళొద్దు, నీ చేతిలో ఉన్న కర్రను తీసుకుని వెళ్ళు అన్నాడు. అంతే. చూడండి, ఐగుప్తు దేవుడు ఏంటో మనం చూద్దాం ఒకసారి. మన భారతీయులు ఎలాగైతే చేస్తున్నారు వాళ్ళు కూడా అలాగే చేశారు. ఐగుప్తు ప్రజల దేవుళ్ళ గురించి కొంత పరిశీలన చేద్దాం. మొట్టమొదటి దేవుడి పేరు ఏం తెలుసా? ఓసిరిస్. మొదటి దేవుడి పేరు, ఐగుప్తు దేవుడి పేరు ఏంటో తెలుసా? ఓసిరిస్. ఈ ఓసిరిస్ అనే పేరు నైలు నదికి పెట్టారు. ఏ నదికి పెట్టారు? నైలు నది. ఐగుప్తు దేశానికి నైలు నది చాలా ప్రాముఖ్యమైనది. అది ప్రవహించినప్పుడు చాలా విస్తారముగా ప్రవహిస్తుంది. దానికి కొన్ని లెక్కలు ఉన్నాయి, కొలతలు ఉన్నాయి. ప్రపంచంలో గొప్ప నది నైలు నది. వారి జీవనాధారం అంతా కూడా నది మీద ఆధారపడి ఉన్నది. ఓసిరిస్ నదిని పూజించేవాడు యెహోవా దేవుడు మొట్టమొదటి తెగులును నైలు నది దేవుడి మీదకి ఎక్కుపెట్టాడు. కాగా నదిలోని నీళ్ళన్నీ ఏమైపోయినవి? రక్తముగా మారిపోయినవి. దేవుని స్తోత్రం చెప్పండి. నిర్గమకాండము, పరిశుద్ధ గ్రంథములోంచి నిర్గమకాండము 7వ అధ్యాయము 20 వచనం చదువుకుందాం. 7:20.
యెహోవా ఆజ్ఞాపించినట్లు
యెహోవా ఆజ్ఞాపించినట్లు
మోషే అహరోనులు చేసిరి.
ఫరో ఎదుటను, అతని సేవకుల ఎదుటను, తన కర్రను పైకి ఎత్తి,
ఫరో ఎదుటను, అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్లన్నీ రక్తముగా మార్చబడిను.
ఏటి నీళ్లను కొట్టగా, ఏటి నీళ్ళన్నీ రక్తముగా మార్చబడెను. ఏటిలోని చేపలు చచ్చెను, ఏరు కంపు కొట్టెను.
ఏటిలోని చేపలు చచ్చెను, ఏరు కంపు కొట్టెను.
ఐగుప్తీయులు ఏటి నీళ్లు త్రాగలేకపోయిరి.
ఐగుప్తీయులు ఏటి నీళ్లను త్రాగలేకపోయిరి.
ఐగుప్తు దేశమంతటా రక్తము ఉండెను.
ఐగుప్తు దేశమంతటా రక్తము ఉండెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రాలు ఉన్నట్లు చేసి చేయగా యెహోవా చెప్పినట్లు ఫరో హృదయము కఠినమైంది. కొన్ని విషయాల్లో మంత్రజ్ఞులు కూడా చేశారు, కానీ దేవుని శక్తిని వారు అడ్డుకోలేకపోయారు. ఓసిరిస్ అనే నైలు దేవుడు దేవుని శక్తిని అడ్డుకోలేకపోయాడు. నైలు నదిలో నీళ్లు, ఐగుప్తు దేశములో ఉన్నటువంటి కాలువలో నీళ్లు, చెరువులో నీళ్లు, బావిలో నీళ్లు రక్తముగా మారిపోనివే. స్త్రీలు చేతుకుని వచ్చిన నీళ్లు, బిందెలో ఉన్న నీళ్లు కూడా రక్తముగా మారిపోయినవే. గమనించారా? భయంకరమైన పరిస్థితి. నీళ్లు రక్తముగా మారినవి, ఏటిలోని చేపలు చచ్చిపోయినవి, ఏరు కంపు కొట్టింది. ఈజిప్టీలందరూ కూడా ఏటి నీళ్లను త్రాగలేకపోయారు. ఐగుప్తు దేశం అంతా రక్తమే రక్తమే. నైలు నది దేవుడి యెహోవా శక్తిని అడ్డుకోలేకపోయాడు. దేవుని శక్తి గొప్పది. హల్లెలూయా. యేసు క్రీస్తు శక్తి గొప్పది. అందుకే ఆయన ఆరాధించడానికి రాత్రి వచ్చాం. యేసు తప్ప వేరొక దేవుడి లోకంలో లేడు. ఒకవేళ ఎవరైనా దేవుళ్ళుగా కొలవబడుచున్నా, ప్రకటించబడుచున్నా వారిలో శక్తి లేదు. మాయ మంత్రాల ద్వారా శక్తులున్నా యేసు శక్తి ముందు ఆ శక్తి బలాదు. దేవుని శక్తిని ఆ శక్తులేమి కూడా అడ్డుకోలేవు. నైలు నదిని ఎలాగైతే దేవతగా దేవుడిగా పూజించారో, ఈరోజు ఏటి నీళ్ళన్నీ కూడా మంత్రజ్ఞులు నీళ్లు రక్తముగా మార్చారు, కానీ రక్తమైపోయిన నీటిని మంచి నీటిగా మార్చలేకపోయారు. ఫరో వేడుకుంటే మరలా మోషే అహరోనులు వచ్చి తమ కర్రను నీటి మీద కొడితే నీళ్లు బాగుపడ్డాయి. మంత్రజ్ఞులు చేరైపోయారు. దేవుని బిడ్డలారా గ్రహించండి, గమనించండి. నీలో ఉన్న రోగాన్ని, నీలో ఉన్న పాపాన్ని యేసు మాత్రమే తీసివేయగలడు. యేసు రక్తము మాత్రమే నిన్ను మార్చగలదు, నిన్ను శుద్ధి చేయగలదు. ఏ నది గాని, ఏ జలము గాని, ఏ శుద్ధ జలము నీవు చల్లుకుంటున్నావో అది నీకు శుద్ధిని కలుగు చేయదు. క్రీస్తు శక్తి గొప్పది.